ఈరోజు అన్నారుగూడెం గ్రామంలో, మన గ్రామంలో LV ప్రసాద్ I institute Hyderabad వారి మరియు తల్లాడ వారి సౌజన్యంతో, వినోద గారి సౌజన్యంతో మన అన్నారుగూడెం గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఇప్పటి వరకు సుమారుగా 80-90 మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. చాలామంది వరకు చూపించారు. చాలా కొంతమందికి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అందరికి కూడా కంటి అద్దాలు కూడా ఇవ్వటం జరుగుతున్నది. ఈ ప్రక్రియని అన్నారుగూడెం గ్రామాన్ని ఎంపిక చేసుకొని వారి సేవా కార్యక్రమాన్ని ఉచితంగా చేస్తున్నందుకు LV ప్రసాద్ ఇనిస్ట్యూట్ వారికి మరియు వారి ప్రతినిధి బృందాన్ని అందరికీ కూడా అన్నారుగూడెం గ్రామం నుంచి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారు మా గ్రామాన్ని ప్రత్యేకంగా ఆదర్శంగా తీసుకొని ఇలా ఉచిత కంటి పరీక్షలే కాకుండా రేపు రాబోయే రోజుల్లో ఉచితంగా కూడా కంటి ఆపరేషన్ కూడా చేయాలని మా గ్రామం నుంచి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నటువంటి ఎస్ న్యూస్ శ్రీనివాస్కి, వారి టీవీ బృందానికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
నా పేరు వినోద అండి. నేను తల్లాడ విజన్ సెంటర్, అంటే LV ప్రసాద్ ఇనిస్ట్యూట్, నవభారత్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్, తల్లాడ మల్లారం రోడ్లో ఆర్యవైశ్య కళ్యాణ మండపం ఎదురుగా ఉంది. మన సంస్థ నందు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కంటి పరీక్షలు ఫ్రీగా చూడడం జరుగుతుంది. కంటికి సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్న వాళ్ళైనా మన సంస్థలో వచ్చి కంటి పరీక్ష ఉచితంగా చూపించుకోవచ్చు. బట్ మన తల్లాడ మండలం తరపున అన్నారుగూడెం గ్రామంలో క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది వరల్డ్ సైట్ డే సందర్భంగా. ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ కూడా మేము కంటి పరీక్షలు నిర్వహించి ఉచితంగా అద్దాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు మేము 105 పేషెంట్స్ని కంప్లీట్ చేశాము. ఇంకా కంటిన్యూగా ఈవినింగ్ వరకు చూస్తాము. ఈ అవకాశం అనేది అందరూ ఉపయోగించుకోవాలనేసి కోరుకుంటున్నాము. ఈ క్యాంపుకి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు.
నా పేరు సాయితేజ అండి. నేను vision centre coordinator, Navabharat eye centre, Palvancha. ఇక్కడ ప్రస్తుతం ఈరోజు వరల్డ్ సైట్ డే సందర్భంగా లైక్ అన్నారుగూడెం గ్రామంలో సిఎస్పి పెట్టడం జరిగింది. ఈ సిఎస్పిలో సిబిఎం ప్రాజెక్ట్ తరఫున ఫ్రీగా గ్లాసెస్ కూడా అవసరం ఉన్న వాళ్ళకి ఫ్రీగా గ్లాసెస్ ఇవ్వబడుతుంది. అండ్ ఎవరికైతే సర్జరీస్ అవసరం పడితే, ఫర్దర్గా ఏమైనా ట్రీట్మెంట్ అవసరం పడుతుందో వాళ్ళని తల్లాడ విజన్ సెంటర్కి రిఫర్ చేసి అక్కడ నుంచి ప్రతి ఫ్రైడే రోజు మా వెహికల్ వస్తుంది తల్లాడ వీసీ. తల్లాడ నుంచి డైరెక్ట్గా పాల్వంచ నవభారత్ ఐ సెంటర్కి రిఫర్ చేస్తాము. అక్కడ డాక్టర్ చూసి ఎవరికైతే సర్జరీ అవసరం పడుతుందో వాళ్ళకు, ఎవరికైతే అవసరం ఉందో సర్జరీ ఫ్రీగా కూడా చేస్తాము.
అందరూ ఈ అన్నారుగూడెం గ్రామ ప్రజలందరూ దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
నా పేరు అరుణ అండి. మేము LV ప్రసాద్ I institute Palvancha నుంచి వచ్చాము. ఇక్కడ ఖమ్మం జిల్లా తల్లాడ మండలం అన్నారుగూడెంలో మేము I camp ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడ మా ఏమన్నా కంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకు క్యాట్రాక్ట్ సర్జరీ, ఇంకా ఏదైనా ఆపరేషన్ పడిన వాళ్ళకి పాల్వంచ రిఫర్ చేసి అక్కడ సర్జరీలు చేపిస్తాము. కళ్ళు మసకలు ఉన్న వాళ్ళకైతే ఇక్కడే కళ్ళజోళ్ళు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన గ్రామస్తులకి అందరికీ నా యొక్క అభినందనలు చెప్తున్నాను.
ఇవాళ అన్నారుగూడెంలో ఏర్పాటు చేసినటువంటి World Sight Day LV Prasad గారు ఇనిస్టిట్యూట్ వారు ఇలా అన్నారుగూడెం తల్లాడ మండలంలోనే అన్నారుగూడెం గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా ఎంచుకొని ఈ పేద బడుగు బలహీన వర్గాల ప్రజానీకం ఎక్కువ సబ్బండ వర్గాల ప్రజలు అత్యధికులు అన్నారుగూడెం గ్రామంలో ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా వాళ్ళందరికీ కూడా కంటి వైద్యం చేయించుకోలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా వైద్య సాయం అందించాలి, కంటి వైద్యం అందించాలనే సంకల్పంతో వారు అన్నారుగూడెంలో ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమైన విషయం. అన్నారుగూడెం గ్రామ ప్రజల పక్షాన వారందరికీ వారి LV ప్రసాద్ గారి ఇనిస్టిట్యూట్ వారికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పేరు కోసూరు వెంకటేశ్వర్లు కేవి, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ జిల్లా ఉపాధ్యక్షుడిని. నేను అన్నారుగూడెం గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని.
ఈరోజు అన్నారుగూడెం గ్రామంలో LV Prasad I institute Hyderabad మరియు తల్లాడవారి సౌజన్యంతో మన గ్రామంలో ఉచిత వైద్య కంటి పరీక్షలు నిర్వహించడం జరుగుతున్నది. గ్రామంలోని కంటి ఇబ్బందులున్న వారందరూ కూడా ఇక్కడ పరీక్ష చేయించుకుంటున్నారు. ఉదయం ప్రారంభమైంది. ఇది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ కంటి పరీక్ష ఉంటుంది. కంటి పరీక్ష చేసిన అనంతరం అవసరమైనటువంటి వారికి కంటి అద్దాలు కూడా ఉచితంగానే ఇస్తున్నారు. తర్వాత ఆపరేషన్ చేయించుకునేటటువంటి ఏమైనా ఉన్నట్లయితే వారి ఆసుపత్రి పాల్వంచకే ప్రిఫర్ చేయడం జరుగుతున్నది. కొంత రాయితీతోని ఆపరేషన్ చేస్తామని చెప్తున్నారు. మన గ్రామానికి LV ప్రసాద్ ఇనిస్టిట్యూట్ వారు చేయటం అనేది చాలా గర్వకారణం. వారికి మన గ్రామం నుంచి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సదవకాశాన్ని మన గ్రామస్తులందరూ కూడా ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, LV ప్రసాద్ ఇనిస్టిట్యూట్ వారికి విజ్ఞప్తి ఏంటంటే, మా గ్రామాన్ని వారు ఆదర్శ గ్రామంగా తీసుకొని ఎల్లప్పుడూ కూడా వారి ఆధ్వర్యంలో ఇంకా కంటి పరీక్షలు కూడా ఉచితంగా చేయాలని చెప్పేసి మా గ్రామం నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఆపతి వెంకటరామారావు, భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకుడు.